వీసా రద్దు చట్టం మొత్తం మాస్ డిపోర్టేషన్ మిషన్గా మారుతోంది అనేది ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదు, 300+ ఏజెన్సీస్ అపోజ్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ వ్యతిరేకత అనేది అక్కడ ఉన్నటువంటి కెనడా గవర్నమెంట్ మీద లేదంటే కెనడా ప్రజాస్వామ్యం మీదన, మార్క్ కార్నీ గవర్నమెంట్ మీద అనుకోవాలా?
ఇది ఈ పాలసీ మీద ప్రజలు తిరగబడుతున్నారు. Mark deportation, mass rejection, mass rejection ఏదైతుందో ఇది ఎక్కడ ప్రపంచ దేశాల్లో లేదమ్మా. ఇంత ఇదిగా చేయడం యుద్ధ సమయంలోనే చేస్తారు తప్పితే ఇంకో సమయంలో చేయకూడదు. చట్టమే తయారైంది, చట్టంలో ఇవి రాసి ఉన్నాయి ఈ విషయాలు కనుక ఆందోళన, కానీ చట్టం పాస్ కాలేదు పార్లమెంటులో. నేను అనుకుంటున్నాను ఇది డే టు డే ఉపయోగించేది కాదు, ముఖ్యంగా ఇండియా పైన వెంటనే మన పైన ఉపయోగించేది కాదు. సమ్ మిస్అండర్స్టాండింగ్, ఇది చట్టం కాకపోవచ్చు కూడా, మధ్యలో కూడా ఆగిపోవచ్చు. నేనైతే ఆశిస్తున్నాను డిప్లొమసీ లెవెల్లో ఇది పూర్తి చేసుకోవాలి వెంట వెంటనే. ప్రభుత్వం యొక్క బాధ్యత ఇది, వెంటనే స్పందించడం, దీని పరిష్కారం కనుక్కోవడం. అవసరమైతే కెనడా కాకుండా ఇంకేతర ఇతరత్ర ఏమన్నా మార్గాలు ఉంటే కూడా వెతుక్కోక తప్పదు. మనం ఎవరిపైన కూడా మనం డిపెండ్ అయ్యేది లేకపోతే బ్రతుకులేదనే పరిస్థితిలో మనం ఉండకూడదని నేను అనుకుంటున్నాను. ప్రభుత్వం వెంటనే స్పందించాలి.
ఇప్పుడు వచ్చేటువంటి కొత్తగా తీసుకురాబోయే ఈ వీసా చట్టాన్ని కెనడియన్స్, అక్కడ ఉన్నటువంటి ఆ దేశస్తులు వాళ్ళు ఎలా చూస్తారంటారు, ఎలా రిసీవ్ చేసుకుంటారంటారు దీన్ని?
అక్కడ మనకు ఇప్పుడు ప్రజల్లో ప్రస్తుతం అయితే అటువంటి వ్యతిరేకత ఏమీ లేదు. సిక్కులు పెద్ద సంఖ్యలో ఉండేటువంటి ఇది కనుక సిక్కుల పైన కూడా ప్రభుత్వం ఆధారపడి ఉంటుంది. అక్కడ సిక్ పాలిటిక్స్ గతంలో మనల్ని కొంత దూరం చేశాయి. అంటే గెలుపు కోసం అప్పటి ప్రైమ్ మినిస్టర్ ఆ విధమైన పొలిటికల్ గేమ్ ఆడాడు తప్పితే ఇన్ జనరల్ గా Indian people and Canada people మధ్యన వైరం అంటూ ఏమీ లేదు అసలు. అటువంటి రీజన్స్ కూడా ఏమీ లేవు. తర్వాత ఇండియన్స్ అక్కడ ఉండడం వల్ల ఇంతవరకు చెడ్డ పేరు తెచ్చుకున్నది ఏమీ లేదు. లోకల్స్ తో మనం గొడవలు పడ్డాయి అలాంటివి ఏమీ లేవు. కనుక ఆ విధంగా చూస్తే మనకు ప్రజల ప్రజల మధ్య సంబంధాల్లో సమస్యలు ఏమీ రావు. ప్రభుత్వాలు తీసుకునే నిర్ణయం వరకే ఇది అవుతుంది. అనేక యూనివర్సిటీస్ లో సీట్లు ఖాళీ అయిపోతాయి భారతీయులు వెళ్ళకపోతే. వాళ్ళ ప్రైవేట్ యూనివర్సిటీస్ పెద్ద సంఖ్యలో ఉన్నాయి, మంచి క్వాలిటీ ఉన్న సంస్థలు ఉన్నాయి, వాటి ఇన్కమ్ కూడా పడిపోతుంది నేను అనుకుంటాను. వాళ్ళ ఒత్తిడి కూడా ఉంటది ప్రభుత్వం పైన తప్పకుండా.
ఓకే, ఇక్కడ చూస్తే మురళి గారు, బిల్ C12లో కాన్సన్ట్రేటెడ్ ఫ్రాడ్ అనేటువంటి ఒక టర్మ్ ఉంది. సో ఇది జెన్యూన్గా సెక్యూరిటీ కన్సర్న్స్ are Indians pi stigma అనేటువంటిది పెంచేటువంటి పొలిటికల్ మూవ్గా మనం అర్థం చేసుకోవాలా?
కెనడాకు ఇప్పటికిప్పుడు అవసరమైనటువంటి ఇదైతే లేదు కెనడాతో. అమెరికా గేమ్ ప్లే చేస్తే మనం చెప్పలేమమ్మా. ఇప్పుడు ఇంకొక వైపు కెనడా ఏమని రీజన్స్ తో బయటకు వస్తుంది అని అంటే, మా దగ్గర housing is a big issue, infrastructure is the issue, water supply is also issue, రకరకాల ఇవన్నీ చెప్తుంది డే టు డే. ఈ ఇష్యూస్ వస్తున్నాయి. కనుక ఎక్కువ ఇమ్మిగ్రేషన్ మేము దీంట్లో welcome చేసేటువంటి స్థితిలో లేము, మాకు ప్రొవైడ్ చేసే స్థితిలో లేము. లోకల్స్కు ఇష్యూ అయ్యే విధంగా మేము ఇమిగ్రేషన్ ఎంకరేజ్ చేయలేకపోతున్నాం. లాంటివి ఇవి నిస్సహాయతను కూడా వ్యక్తం చేస్తున్నాయి. మనం ఆ సైడ్ కూడా ఆలోచించాలి. కనుక కేవలం పాలిటిక్స్, కేవలం కక్షపూరితం అని కాకుండా వాళ్ళ స్థానిక, ఎందుకంటే నంబరు ఇప్పటికన్నా ఒక్కసారి 50% రేజ్ అయినా పర్లేదు, అబోవ్ 50, అబోవ్ 70 అంటే గతంలో మనకు 10 అప్లికేషన్స్ వస్తుంటే ఇప్పుడు 50 అప్లికేషన్స్, 100 అప్లికేషన్స్ వస్తే చాలా ప్రాబ్లం అవుతుంది కదమ్మా. వాళ్ళ ఇమ్మిగ్రేషన్ ఇష్యూ ఇది చాలా ఎక్కువగా ఉంది. అమెరికా కారణంగా షిఫ్ట్ అవుతుంది, గ్లోబల్ పాలిటిక్స్ కారణంగా కెనడా వైపు షిఫ్ట్ అవుతున్నటువంటి నెంబర్ పెరిగింది, పర్టికులర్ గా ఇండియా పెరిగింది.
యా.
ఇది కొంచెం ఆందోళనకరమే వాళ్ళకు. కనుక మేము ఆ రీజన్స్ వాళ్ళు చెప్పారు, housing is the biggest issue ఇప్పుడు ఉన్న దాంట్లో. ఇవన్నీ లేనప్పుడు, ఇవన్నీ ప్రొవైడ్ చేయలేనప్పుడు ప్రభుత్వాలు కూడా ఇబ్బంది అవుతుంది. కనుక పాలిటిక్స్ కన్నా రియాలిటీనే ఎక్కువగా ఉంది, సమస్యనే ఎక్కువగా ఉంది అని మనం అనుకోవాలి ఇప్పటికైతే.